సత్యవంతుని స్వరము మానవాళికి వరము, జీవితాలలో వెలుగును నింపే సుమధుర సునాదము. జీవితాలలో వెలుగును నింపే సుమధుర సునాదము. సత్యవంతుని స్వరము మానవాళికి వరము, జీవితాలలో వెలుగును నింపే సుమధుర సునాదము. జీవితాలలో వెలుగును నింపే సుమధుర సునాదము. సత్యవంతుని స్వరము మానవాళికి వరము, జీవితాలలో వెలుగును నింపే సుమధుర సునాదము. జీవితాలలో వెలుగును నింపే సుమధుర సునాదము. సత్యవంతుని స్వరము.
Praise the Lord. Bethesda Ministries సమర్పించు సత్యవంతుని స్వరము అనే కార్యక్రమను వీక్షిస్తున్న ప్రేక్షకులకు ప్రభునామమున వందనములు. ఈ కార్యక్రమం ద్వారా మీకు జరుగుతున్న మేలులు, స్వస్థతలు, అద్భుతాలు మాకు లెటర్స్ ద్వారా, ఈమెయిల్స్ ద్వారా, టెలిఫోన్స్ ద్వారా తెలియచేస్తున్నందుకు ప్రభుకు మహిమ కలుగును గాక. ఎంతోమంది ప్రార్థనలకు జవాబులు పొందారని, స్వస్థత కలిగిందని, రక్షణ పొందామని మాకు తెలియచేస్తున్నారు. వీరందరి కొరకై దేవునికి వందనాలు. మా దగ్గర జరుగుతున్న చైన్ ప్రేయర్స్, యూత్ రిట్రీట్, ఆదివారపు ఆరాధన, ఫాస్టింగ్ ప్రేయర్స్, స్త్రీల కూడికల్లో ఎంతోమంది ఆశీర్వాదాలు పొందుతున్నారు. మీకేమైనా సమస్యలుంటే మీ గృహానికి దైవజనులు వచ్చి మీ కొరకై ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నారు. ఈ సమయంలో దేవుని సేవలో బాగా వాడబడుచున్న మా నాన్నమ్మ Dr.Jayasheela గారి దైవ సందేశం విందాము.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. సత్యవంతుని స్వరం వినుచున్న ప్రేక్షకులందరికీ ఎనిమిదవ మాసము మొదటి శుక్రవారపు శుభాభివందనం తెలుపుచున్నాను. ప్రభు మనల్ని ఏడు మాసములు కాచి కాపాడాడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చాడు. ఎంతోమంది ఈ దినము చూడలేక భూగర్భంలో దాచబడి ఉంటున్నారు, లేవలేని స్థితిలో ఉంటున్నారు. అయినా కానీ దేవుడి కృపతో ప్రభు మనలందరినీ కూడా ఆయుష్తో ఆరోగ్యంతో నింపి ఆయన సన్నిధిలో కూర్చోవడానికి మనం పరిగెత్తొచ్చాము. మరి వాక్యం విని వాక్యంతో ఉదక స్నానం చేసుకొని వాక్యంతో మనము మన పాపాలు ఒప్పుకొని అలాగే ప్రభుకు దగ్గరగా మనం ఉండాలని, ఎందుకనగా రాకడ అతి సమీపంగా ఉన్నది కాబట్టి మరి ప్రభు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి మరి ప్రభు సన్నిధికి వచ్చాము. తప్పకుండా ప్రభు సన్నిధిలో వాక్యం ద్వారా మనం పురికొల్పుకొని వాక్యం ద్వారా మనము జీవింపజేసుకొని ఇంకా మనము లోతైన అర్థంలోకి నడవడానికి ప్రభు మనల్ని ఆశీర్వదించునుగాక. చెప్పబడుతున్న వాక్యాలన్నీ కూడా విని నిజమే గ్రహించి దాని ప్రకారం నడుచుకోవాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. రెండు వారాలకు ముందు మేము ఈ వర్షాల కొరకు ప్రార్థన చేశాము. అలాగే వర్షాలు మరి ఎంతగానో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు, వందనాలు. మన తెలంగాణలో అయితే చక్కని వర్షాలు అందరు నాట్లేస్తున్నారు. ఈ అతివృష్టి అనావృష్టి లేకుండా ప్రభు మనందరి మీద వర్షం కుమ్మరించడానికి మరి మనము ప్రార్థన చేద్దాము. ఎన్నో అద్భుతాలు చేస్తున్న దేవుడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తున్న దేవుడు. నేను చెప్తున్న ఒక్కొక్క అద్భుతము ఆశ్చర్యకార్యం ద్వారా ఎంతోమంది ఆత్మలు రక్షింపబడుతున్నారు. అయితే మా దగ్గర సోనియా అనేట అమ్మాయి వచ్చింది. ఆమెకు మా దగ్గర శిరీష్ అనేట ఆమె ఆమె చెప్పిందంట, మా సంఘానికి రా, మా దేవుడు చాలా గొప్పోడు, మా సంఘానికి రా, నువ్వు తప్పకుండా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని. అయితే ఆమెకు మరి ఆర్థరైటిస్ మోకాలు లేవలేక పాక్కుంటూ మెట్లెక్కి వచ్చిందంట. ఎప్పుడైతే వచ్చిందో ఆమెకు రాగానే ఆరాధన అయిపోగానే మరి అసలు ఆర్థరైటిస్ అనేది లేకుండా మంచిగా నడుస్తూ ఎంతో సంతోషంతో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె అంతకుముందు పోయిన నెల ఎపిసోడ్లు కూడా నేను చెప్పాను. అయితే ఆమె ఏమంటుందంటే, ఈ సంఘానికి వచ్చిన తర్వాత నాకు చాలా అద్భుతాలు జరుగుతున్నవి, నేను పొలం అమ్మడానికని వెళ్ళాను, అనుకున్న దానికంటే మంచి రేటు వచ్చింది కాబట్టి నేను ఈ ఎపిసోడ్కు స్పాన్సర్ చేస్తానని ఒప్పుకొని ఈ ఎపిసోడ్కు స్పాన్సర్ చేసింది. నేను అదే సాక్ష్యము మరి మా స్త్రీల కూడికలో నేను చెప్తున్నాను. చెప్తుంటే అక్కడికి మణి శ్రీనివాస్ అని ఒక అమ్మాయి ఎప్పుడు వస్తుంది. అయితే ఆమెకు కూడా మరి ఎందుకు అనుకోకుండా రెండు దినాల నుంచి చాలా కాలు నొప్పి, నడవలేకుండా ఆమె కూడా ఉన్నది. కాబట్టి ఆమెకు ఎప్పటి నుంచో కాలు నొప్పులు ఉన్నవి. అయితే కానీ ఆర్థరైటిస్ కాదు అది, అయితే మజిల్ పెయిన్ అది పట్టుకొని చాలా భయంకరంగా తనకు రక్తంలో కూడా తేడా ఉన్నదంట. అయితే ఇవన్నీ కూడా మరి పేగుల్లో కూడా ఇన్ఫెక్షన్. అయితే ఆమె వచ్చింది, ఈ దినం అయితే నాకు అసలు కాలు లేవస్తలేదు, నేను ఎలా నడిచి రావాలి అని చాలా మరి బాధతో అమ్మ ఇలాగ సాక్ష్యం చెప్పింది కదా, దేవుడు నన్ను కూడా ముట్టి స్వస్థపరుస్తాడని ఆరాధన చేస్తుంటే ఆమెను కూడా దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. మరి ఆమె కూడా లేచి సాక్ష్యం చెప్పినందుకు దేవునికి స్తోత్రములు. ఇలాగ ఎన్నో అద్భుతాలు చేస్తున్న దేవునికి లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ప్రభునందు విశ్వాసం ఉంచండి, ప్రభుని ఎరగండి. ఎందుకనంటే ఆయన మనల్ని ఎరిగితేనే ఆయననే మనల్ని తీసుకొని వెళతాడు. కాబట్టి ఆయనతో మనం ఎక్కి వెళ్ళే బిడ్డలుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం దయచేయను గాక. చూడండి, ఈ దినం వాక్యంగా నూట ఇరవై ఏడో దావీదు కీర్తన చూస్తే కట్టబడాలి, కట్టబడుట, కాపాడుట, కాపాడబడాలి. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలి, దేవుని చేత కాపాడబడాలి. మనల్ని మనం కట్టుకోవాలి, ప్రభు చేత మనం కట్టబడాలి. ఎంతోమందికి ఎన్ని ఉన్నా, ఎంత ఆస్తున్నా, ఎంత పదవి ఉన్నా ఏది ఉన్నా కానీ మరి ప్రభు సహాయం లేకపోతే అది ఏది కూడా జరగదు. కాబట్టి మన అక్కర్ల విషయంలో, మన సమస్త విషయంలో ప్రభు మీద ఆధారపడితే ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ లోకంలో నాకు ఏమి కొదవలేదని అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఆయన మీద ఆధారపడి ఉంటే ప్రభువు తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి ఇస్తున్నాడని సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరం కూడా మరి ఆయనతో సంబంధము మనం పెంచుకొని ఆయనలో మనం ఉంటే ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఆయన లేకుండా మనం ఇల్లు కట్టలేం, ఆయన లేకుండా మనం పెళ్లి చేసుకోలేం, ఆయన సహాయం లేకుండా మనకు ప్రోగ్రెస్ కాదు, మనకు ఏది కూడా మరి అభివృద్ధి అనేది ఉండదు. ఆయన మీద ఆనుకోవాలని, ఆయన కొరకు మన తృష్ణ కొనాలని, ఆయన కొరకు మనం దాహం కొనాలని, ఆయన కొరకు మనం ఆకలి కొనాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తన నూట ఇరవై ఏడు మొదటి వచనం అందరికీ తెలిసిందే. ఇల్లు కట్టి మరి ఓపెన్ చేసేటప్పుడు అందరు కూడా ఈ వాక్యం వాడతారు. కానీ ఇక్కడ చూడండి, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థము, యెహోవా పట్టణాన్ని కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని చెప్పేసి, ఆయన ఇంటిని కట్టకపోతే, ఆయన ఇంటిని కావలి కాయకపోతే చూడండి అంత కూడా వ్యర్థమని ఇక్కడ మని చక్కగా రాస్తున్నాడు. కాబట్టి ఆయనతో సహవాసం, ఆయనతో సంబంధము లేకుండా, ఆయనతో చేతులు కలపకుండా, ఆయనతో సన్నిహిత సంబంధము నీవేర్పరచుకోకుండా మనము కట్టబడలేము, మనము కాపాడబడలేము. నీవు కట్టాలి, కట్టబడాలి. మన జీవితాన్ని మనం కట్టుకోవాలి, అలాగే మనము ఆయనలో కట్టబడాలి అని మరి ప్రభు మాట్లాడుతున్నాడు. అలాగే మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి, ఆయన చేత కాపాడబడాలని. కాబట్టి ఈ రెండు విషయాల్లో ఆయన సహాయం ద్వారానే కడుతున్నాడు, ఆయన సహాయం ద్వారానే మనం కట్టబడుతున్నామని, ఆయన సహాయం ద్వారానే మనము కాపాడబడుతున్నాం. అందుకని ఇల్లు కట్టాలి, ఇల్లు కాపాడబడాలి. ఇల్లును కట్టుట ఎంత అవసరమో కాపాడట కూడా అంతే అవసరం. ఇల్లు కట్టిన తర్వాత మనం అందులో ఉండి కాపురం లేకపోతే అదంతా చూడండి. నేను సౌదీలో ఉన్నప్పుడు ఒక టెన్ కిలోమీటర్స్ ఫార్లో మంచి బిల్డింగ్ కట్టుకున్నాడు. అక్కడ ఎవ్వరు కూడా లేరు అన్నట్టు. లేకపోయే వరకు ఒక్కొక్క రోజు మేము విజిట్కి వెళ్తూ ఉంటే అక్కడ చూస్తుంటే మీ ఒక కిటికీ ఎవరో ఎత్తుకొని వెళ్ళేది, డోర్ ఎవరో ఎత్తుకొని వెళ్ళేది, లోపల ఉన్న సామాను అన్నీ కూడా. ఒక రోజు ఏమైపోయిందంటే అందులో అసలు గృహప్రవేశమే కాలేదు, అది పాడుబడిన ఇల్లులాగా అయిపోయింది. దాన్ని కాపాడకపోతే అలాగ అయిపోయిస్తుంది. కాబట్టి మనం కూడా మన జీవితాలను కాపాడకపోతే సాతానుడు మన జీవితాలను కూడా నాశనం చేస్తాడని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. కట్టుట ఎంత ప్రాముఖ్యమో కాపాడబట్ట కూడా అంత ప్రాముఖ్యమని. అలాగే ఆ కాపాడుట అది ఎంత కష్టం అనంటే అది మన వశం కాదు. కాబట్టి ప్రభువే మనకు సహాయం ఉండి మనల్ని కాపాడాలి, మన ఇళ్లను కాపాడాలి, మన కుటుంబాలను కాపాడాలి, మన దేశ రాష్ట్ర పట్టణాలను కాపాడాలి, ఈ భూమి మీద ఉన్న సర్వనరులను కూడా ఆయననే కాపాడాలి. కాబట్టి ఆయన మీద మనం ఆధారపడాలి, ఆయన తట్టే మనం చూడాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆది కాండము మరి రెండవ అధ్యాయంలో చూస్తే దేవుడైన యెహోవా తూర్పు దిక్కున ఒక తోట వేసి ఆ తోటను సేద్యపరచడానికి దేవుడు ఆదామును అందులో ఉంచాడు. అనగా ఒట్టి సేద్యపరచడానికే కాదు, దాన్ని కావలి కాయడానికి కూడా ఆదామును అక్కడ ఉంచినట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. మొదటి నుంచి దేవుడు నీవు కట్టాలి, కట్టబడాలి, అలాగే నువ్వు కాపాడుకోవాలి, కాపాడబడాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సేద్యపరిచిన దాన్ని కాపాడడానికి మరి వృద్ధి పొందాలి, అభివృద్ధి పొందాలి. అలాగే సేమ్ టైం నీవు వృద్ధి పొందించిన అనుభూతిని కాపాడుకోవాలి. నిజమే, మనము ఎలాగనంటే ఎంతగా మనం అభివృద్ధి చెందుతున్నామో ఆ అభివృద్ధిని మనం కాపాడుకోకపోతే మనం విచ్చలవిడిగా ఉంటే ఎంతో భయంకరం. అలాంటి మరి స్థితి రాకుండా మనం దేవుని మీద ఆధారపడి దేవుని తట్టు చూస్తే ఆయననే మనల్ని కాపాడుతాడు. లింగ సముద్రం నిజామాబాద్ దగ్గర ఇద్దరు సహోదరులు ఉన్నారు ఇప్పటికి కూడా, క్రీస్తుమని మరి రాహేలని. క్రీస్తుమనేమో మరి రక్షణ తీసుకున్నది, మరి రాహేలని రక్షణ తీసుకోలేదు. ఇది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంగతి చెప్తున్నాను. ఎప్పుడైతే మరి క్రీస్తుమని ఆమె రక్షణ తీసుకున్నది, వేసవి కాలం కాబట్టి అన్ని డోర్స్ ఓపెన్ చేసుకున్నారు, వాళ్ళు బయట పడుకున్నారు. అయితే ఈ రాహేల్ ఆమె మరి ఆమె రక్షణ తీసుకోలేదు, కొద్దిగా ఉన్న ఆమె అన్ని కూడా మరి తలుపులు వేసుకొని కిటికీలు వేసుకొని వేసవి కాలం ఎంత ఎండ ఉన్నా ఎంత వేడి ఉన్నా కానీ ఆమె అలాగ పడుకొని ఉంది. దొంగలు వచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ క్రీస్తుమన్ని ఏవైతే డోర్స్ ఓపెన్ ఉన్నాయో ఆమె దగ్గరికి వెళ్లకుండా ఏవైతే గట్టిగా భద్రంగా మరి వాళ్ళు డోర్స్ విండోస్ అన్ని మూసుకొని ఉన్నారో వాళ్ళ దాంట్లో పడి ఉన్నాయని ఎత్తుకొని వెళ్ళిపోయారు. చూసారా, దేవుడు కాపాడకపోతే మరి అలాగే అప్పుడు వచ్చి ఆమె సాక్ష్యం చెప్తుంది. ఎందుకంటే ఆమె రక్షణ తీసుకున్నది కాబట్టి దేవుడు ఆమెను కాపాడాడు, ఆమె ఇంట్లో దొంగతనం జరగలేదు. నేను అన్ని భద్రంగా పెట్టుకొని అన్ని లాకేసుకొని పడుకున్నా, మరి దొంగలు వచ్చేసి దోచేశారు. నిజమే, దేవుని కార్యం అంటని ఎంత గొప్పగా చెప్పిందో అప్పుడు మేము చాలా ఆశ్చర్యపడ్డాం. దేవునికి స్తోత్రం. అలాంటి దేవుడు మనకున్నాడు కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి, మన జీవితాలను కట్టుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. యేసయ్య పేతురు వైపు చూసి ఏమంటున్నాడు? యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో, యోహాను కుమారుడైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావని మూడు సార్లు అడుగుతున్నాడు. అవును ప్రభా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని మీకు తెలుసును అని అంటున్నాడు. అయితే నా గొర్రెలను కాయమంటున్నాడు, నా గొర్రె పిల్లలను మేపమంటున్నాడు. మేపడమే కాదు, కాయాలి కూడా. సంఘాలని సంఘ సేవకులు మరి మేపాలి, మరి కాయాలి. కాబట్టి తప్పకుండా మరి సంఘాలను ఎలాగ వృద్ధి పొందిస్తున్నామంటే ఎప్పుడైతే ప్రభు తట్టు చూస్తూ మనం సంఘాలను మరి మేపుతూ కాస్తూ ఉంటే తప్పకుండా దేవుడు సంఘాలను అభివృద్ధి పరుస్తాడని ప్రభుపేట మనవి చేస్తున్నాను. నెహెమ్యా కాలంలో కూడా ఏం చేస్తున్నాడంటే వాళ్ళు యెరూషలేము గోడలు కడుతున్నారు. ఆ కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఒక చేత్తో తాపి పట్టుకుంటున్నారు, ఒక చేత్తో మరి కత్తి పట్టుకొని అలాగూ వాళ్ళు ఇది చేస్తున్నారు. ఎందుకంటే కట్టబడిన ప్రాకారాలు ఎవరు కూడా కూల్చివేయకుండా కట్టిన దాన్ని కాపాడడానికి వారు కత్తి పట్టుకొని ఆ ప్రాకారంలో కట్టినట్టు, ఆ గోడలు కట్టినట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక దినము మరి మనం కూడా ఎలా కట్టుకుంటున్నాం మన జీవితాలను, ఒక దినం మన జీవితాలను మనం కట్టుకుంటే అప్పుడు దేవుడు రాబోతున్నాడు. ఒక దినము క్రీస్తు మేఘారూఢుడు రాబోతున్నాడు. కాబట్టి మనం కట్టిన దాన్ని ఆయన చూస్తున్నాడు. కాబట్టి ఎలా కట్టుకుంటున్నావు, నీ జీవితం ఎలా కట్టుకుంటున్నావు, నీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నాయి ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ఇప్పుడు సమయం ఉన్నప్పుడే దీపం ఉండగానే మనము ఇల్లు చక్కబెట్టుకున్నట్టు సమయం ఉండగానే మన జీవితాలను చక్కబెట్టుకొని మనం ముందుకు సాగాలని. అందుకని ఎవరిని మరి ప్రభువు అక్కడ రెండవ రాకడప్పుడు ఆయన ఆయనతో తీసుకొని వెళుతున్నాడంటే తనకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకున్నవారు, అలాగే ఎవరైతే కాపాడబడుతున్నారో వారిని, అలాగే కాకుండా ఎప్పుడైతే ఆయన ప్రత్యక్షమవుతున్నాడో అంతము వరకు నిలిచిన వారిని, అంతం వరకు కాపాడబడిన వారిని, దేవుని సంరక్షణలో ఉన్నవారిని, అలాగే కాకుండా చూడండి కలిగిన దాన్ని గట్టిగా పట్టుకున్నవారు. సమస్య శోధన, తలల మీద విపరీతమైన బాధ కలిగిన వారు, భారం పెరిగింది అని, ఇవన్నిటి మధ్యలో మరి దర్శనము కలిగిన తన విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా ఎవరైతే ఉంటున్నారో, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నారో వారిదే దేవుని రాజ్యం, వారి కొరకే సింహాసనము వేచి ఉన్నదని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. కాబట్టి మన కలిగిన రక్షణను మనం గట్టిగా పట్టుకొని దేవుని సన్నిధిలో మనం నిలబడితే ప్రభు సింహాసనానికి మనం దగ్గరగా ఉన్నామని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. యెహోవా ఇల్లు కట్టకపోతే ఎవ్వరు కూడా కట్టలేరు. కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో కాపాడబడలేను, ఎక్కడనో కొట్టుకొని పోతాం. ప్రభును మనం ప్రార్థించాలి, ప్రభువా నన్ను వదలకు ప్రభా, ప్రభువా నన్ను దాటిపోకు ప్రభా, ప్రభువా నన్ను ఒక్కసారి దర్శించు, మరలా నా తట్టు తిరుగుమని దావీదు మహారాజు ప్రార్థన చేసిన ప్రకారంగా మనం కూడా ఏ అభ్యంతరాలు వచ్చినా, ఏ ఆటంకాలు వచ్చినా అవన్నిటిని కూడా మనం త్రోసివేసుకొని ప్రభు తట్టు చూస్తూ ఆయన మనల్ని చూస్తూ ఆయన మనల్ని తీసుకొని వెళ్ళటానికి ప్రభు సహాయం దయచేయాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. నీ కృప నాకు దూరం చేయకమని ప్రార్థించుకోవాలి. సౌలునకు దేవుడు తన కృపను దూరం చేశాడు. రాజైన సౌలును విసర్జించాడు దేవుడు. యెహోవా దేవుడు అంటున్నాడు, నేను అతన్ని విసర్జించానని. అంత భయంకరమైన మాట మన పక్షంన ఆయన మాట్లాడకుండా పోకుండా ఆయన మనల్ని తీసుకొని వెళ్ళాలని, మనకు తోడుగా ఉండాలని, అలాగే ఆయన మనల్ని విడిచిపెట్టకుండా ఆయన తన రాజ్యంలోకి తీసుకొని వెళ్ళాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. అందుకని ఆయనను మనం ప్రార్థించాలి, చివరి వరకు నాకు తోడుగా ఉండమని. అంతిమ దశలో మనం ఎలాగుంటామో మనకు తెలియదు కాబట్టి ఆ అంతిమ దశలో ప్రభు మనకు తోడుగా ఉండి ఆయనతో నీ తీసుకొని వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం దయచేయను గాక. కీర్తన ఎవరిదనంటే దావీదు మహారాజు ఈ కీర్తన వ్రాసి సొలొమోన్కి ఇచ్చాడు. మహాజ్ఞాని అయిన సొలొమోన్ అని ఆయన మరి గిబియోన్లో వెయ్యి దహన బలు అర్పించిన తర్వాత దేవుడు ఆయనకు దర్శనం ఇచ్చాడు. నీకేమి కావాలని అంటే నాకు ఏది కూడా వద్దు, ధనం వద్దు, నాకు ఆస్తి వద్దు, నాకు పేరు ప్రఖ్యాతులు వద్దు, నాకు ఏది వద్దు, కానీ నీ ప్రజలను పరిపాలించటకు జ్ఞాన వివేకాలు నాకు దయచేయమని సొలొమోన్ రాజు అడిగినప్పుడు దేవుడు ఎంతో సంతోషించి ఆయనకు జ్ఞాన వివేకములు ఆయనకు అనుగ్రహించాడు అనుగ్రహించాడు కానీ ఆయన అనుగ్రహించిన తర్వాత ఒక మహిమాయుక్తమైన మందిరాన్ని కట్టాడు. అందరితో మెప్పు పొందదగిన అలాంటి మందిరాన్ని కట్టాడు. రాజనగరిని కూడా కట్టాడు కట్టాడు కానీ కాపాడుకోలేకపోయాడని ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు మనతో. మందిరాన్ని కట్టాడు, రాజనగరిని కట్టాడు. అయితే ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే ఈ కట్టబడుట అనగా సొలొమోను జీవితము దేవుని యొక్క అద్భుతమైన ప్రత్యక్షతలు కలిగిన వాడే అక్కడ ఏమైపోయాడంటే కూలిపోయాడు. ఆయన మరి ఈ మనుషుల ముఖస్థుతిని మరి అది జ్ఞాపకం చేసుకొని ఆ యెరూషలేము మందిరం ఎదుటని మరి ఆయన ఇతర దేవతలకు విగ్రహాలకు ఆయన బలిపీఠంలో కట్టినట్టు మనం చూస్తున్నాం. రెండు సార్లు దేవుడు ప్రత్యక్షమైన ఆయన తన జీవితాన్ని బాగు చేసుకోలేకపోయాడు. ఎప్పుడనంటే ప్రభు అంటున్నాడు, ప్రభు అడిగేది చివరి సాక్ష్యము, మనము నీ జీవితం అంతా ఎలాగున్నావని కాదు, నీ అంతిమ దశలో నీవెలాగున్నావని ప్రభు అడుగుతున్నాడు. ఆయన జీవితం అంతా కూడా మరి మందిరం కట్టాడు, ఏమేమో రాశాడు, అన్నిటిని గురించి, పక్షుల గురించి, చెట్లను గురించి, ఆకాశ నక్షత్రాల గురించి, మరి భూమి గురించి దేవుని మహిమను ఆయన వివరించాడు. కానీ అంతిమ దశలో ఆయన మరి పడిపోయాడు. కాబట్టి అలాంటి పడిపోయిన స్థితిలో మనం ఉండకుండా, ప్రభుతో మన సంబంధం తెంచుకోకుండా ప్రభులో మనం ఉండి ఆయనను మనము చేరుకోవాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మనం అంతిమ దశలో ఆయన సహవాసంలో ఉంటామో మనము ఆ ఉన్నతమైన శిఖరానికి మనం వెళ్తాము, ఆ సియోన్లోకి మనం వెళ్తాం, నూతన యెరూషలేముకి మనం వెళ్తాం, ఆయనతో మనము మరి సంబంధం కలిగి ఉంటామని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. కాబట్టి ఏది కూడా మనం భారము బరువైందని అనుకోకుండా మరి మనం ఓర్పు వహించి ఈ కష్టం తీరే రోజులు మనకు వస్తున్నాయి కాబట్టి ఆ కొద్ది రోజులు జరిగిపోయిన తర్వాత తప్పకుండా మన బాధలన్నీ కూడా తొలగిపోతాయని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒక రోజు రాబోతుంది, అప్పుడు నీ దుఃఖ దినములు సమాప్తం లగునని. అలాగే కాకుండా తండ్రి మన యొద్దకు వచ్చి మన బాష్ప బిందువులు తుడిచి మనల్ని హత్తుకుంటాడు, మనల్ని ఎత్తుకుంటాడు, మనల్ని కౌగిలించుకుంటాడని. ఎందుకనగా ఎంత కష్టంలో కూడా మనం ఆయనను మర్చిపోలేదు కాబట్టి, నేను నా యేసయ్య బిడ్డనని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రభు వచ్చినప్పుడు ఆయన మనల్ని ఎత్తుకొని హత్తుకొని కౌగిలించుకొని తనతో తీసుకొని వెళతాడు. కాబట్టి ఆ దినము చివరి వరకు కట్టబడిన వారవై నిలిచి ఉండవలెనని ప్రభు మాట్లాడుతున్నాడు. దీనికి మనకు కావాల్సింది ఏంటనగా ఆయన సన్నిధి మనకు కావాలి. ఆయన మనల్ని తాకుతాడు. దక్షిణ హస్తంతో ఆయన మనతో చేతులు కలిపి చివరి వరకు సంబంధం కలుపుకొని ఈ యాత్ర మనం సాగించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అలాంటి వారు మాత్రమే చివరి వరకు కట్టబడిన వారై ఉంటారని ప్రభు మాట్లాడుతున్నాడు. సొలొమోను దేవుని మందిరాన్ని కట్టి దాన్ని కాపాడుకోలేదు, కానీ రాజనగరు కట్టి దాన్ని కాపాడుకోలేదు. ఆయన దేనిని కూడా కాపాడుకోలేదు. అందుకనే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, మనము ఆత్మ సంబంధమైన రాజులైన యాజకులమని. అందుకనే పాత నిబంధన అంతా కూడా క్రొత్త నిబంధనకు మాదిరిగా ఉన్నది. కాబట్టి ఆ మాదిరి అయిన ఈ పాత నిబంధన ఎలాగనంటే క్రొత్త నిబంధనకు వచ్చే వరకు మనం రాజులైన యాజకులము, మనము కింగ్స్ము, మనం ప్రీస్ట్ము, ఆ రాజులైన యాజకులము. అందుకనే దేవునికి మనం ప్రతిష్ఠించుకొని దేవునికి మనం ఆహారం అర్పించే యాజకుల్లాగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే మనం కట్టబడాలి, మనం కాపాడబడాలి. అలాగే కాకుండా కాపాడటం మన వంతు. మన జీవితం మనం కాపాడుకుంటే మన జీవితాలను ఆయన కాపాడతాడని ప్రభు ఆయన మనల్ని కాపాడి మరి ఆయన మన జీవితాన్ని కట్టి ఆయన సకల పరిపూర్ణతతో ఆయన ఇంకా మంచిగా కడతాడని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకటి దేవుని మందిరం అనగా చూడండి, దైవత్వానికి ఇది సాదృశ్యం. రాజనగరం అనగా దైవికమైన ఇది అధికారానికి సాదృశ్యం. ఈ దైవికమైన డివైన్ నేచర్, డివైన్ అథారిటీ, దైవత్వానికి మరి మనం ఎలాగో కట్టుబడి ఉన్నామనంటే అలాగే ఈ రెండు అధికారాలు దేవుడు మనకిస్తున్నాడు. ఇది కట్టాలి, కట్టబడాలి, కాపాడబడాలి. ఇది కూలిందా మెల్లమెల్లగా అందులో నుండి కూలిపోయి మనము సాతాను దాంట్లోకి వచ్చేస్తామన్నట్టు. ఈ దైవికమైన స్వభావము ఆయన వలె ఎదుగుటకు సంపూర్ణత గల వానిగా మారుటకు అలాంటి గుణ లక్షణాలతో ఆయన మనల్ని కడుతున్నాడు. ఈ దైవికమైన స్వభావాన్ని పాడు కాకుండా దేవుడు మనకిచ్చిన దివ్యమైన అథారిటీతో దాన్ని ఖండించాలి, ఎదిరించాలి. ఏ శోధన వచ్చినా కానీ ఖండించి ఎదిరించి మరి మనలో ఉన్న దైవికమైన స్వభావంతో మరి ఆ రాజ్యానికి సిద్ధపడాలి. మనము యెరూషలేం రాజ్యానికి మనం సిద్ధపడాలని ప్రభు మాట్లాడుతున్నాడు. దైవికమైన స్వభావము, దైవికమైన నడక, ఈ రెండింట్లో ఏదైనా పోగొట్టుకుంటే మనం సింహాసనానికి మనం అర్హులం కాదు, మనం సింహాసనాన్ని పోగొట్టుకుంటామని ఇక్కడ ప్రభు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ రెండింటిని కాపాడుకుంటే సింహాసనాన్ని కాపాడుకుంటావు. బైబిల్లో మరి ఒక రాజు ఉన్నాడు, దైవికమైన లక్షణము, దైవికమైన అధికారము. కాబట్టి ఇవి రెండు మనం కాపాడుకుంటే ప్రభు మనకు సింహాసనాన్ని అనుగ్రహిస్తాడని దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయంలో చూస్తే ఆ రాజు పేరు బెల్షాసర్. ఆ రాజు ఏం చేస్తున్నాడంటే మందిరంలో ఉండే పాత్రలు, గిన్నెలు అవన్నీ తీసుకొని వచ్చి దాంట్లో ఆయన మరి ఆ ద్రాక్షారసం పోసి అందరు కూడా త్రాగుతున్నారు. తన రాణులు, ఉపపత్నులు, అలాగే తన నౌకర్లు, చాకర్లు అందరు కూడా, తన బంధువులు, స్నేహితులు, తన రాజ్యంలో ఉన్న వారందరూ కూడా తాగుతున్నారు. దేంట్లో త్రాగుతున్నారు? దేవునికి అర్పింపబడిన ఆ గిన్నెలో. ఆ గిన్నె ఎవరిది? మరి దేవుంది. ఆ పాత్ర ఎవరిది? ఆ దేవునిది. ఆ మందిరంలో నుండి తీసుకొని వచ్చేసి అందులో విచ్చలవిడిగా త్రాగుతుంటే ఒక హస్తము మరి పరలోకం నుండి వచ్చి గోడ మీద రాస్తున్నది. ఏంటి అంటే మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్ అని. అప్పుడు ఆయన మరి కాళ్లలో నుండి ఆయన ఎముకలు మరి కీళ్ళు వదిలే అంట. ఆయన గడగడా వణుకుతున్నాడు, ముఖం వికారం అయిపోయింది. ఎందుకు వికారం అయిపోయింది అంటే చేసేది తప్పు, తప్పని తెలిసి కూడా చేయడము ఎంత భయంకరమో. అది కూడా పరిశుద్ధ దేవుని మందిరంలో నుండి పాత్రలు తీసుకొని వచ్చేసి తన సౌఖ్యం కొరకు, తన సుఖం కొరకు, తన విలాసాల కొరకు ఆయన వాడుకుంటున్నాడు. కాబట్టి ఆ హస్తం వచ్చేసి అక్కడ రాస్తుంటే మరి ఎముకలు కీళ్ళు వదిలి గడగడ వణుకుతున్నాడు, ఆయన ముఖము వికారం అయిపోయింది. ఒక హస్తము ఆ సమయంలో వచ్చి గోడ మీద ఒక శాసనము రాసింది. ఏమిటా శాసనము? నీ రాజ్యమును ఆయన లెక్క చూచి ముగించాడు. నీ రాజ్యమును లెక్క చూచి ముగించాడంటే నీ జీవితాన్ని ఆయన లెక్క చూచి ముగించాడు. నిన్ను త్రాసులో వేసి చూస్తే నీ జీవితము తక్కువగా కనబడింది. ఏమిటా రాజ్యం అనగా నీకిచ్చిన అధికారం. అందుకనే మొదటి మానవునికి ఆయన అధికారం ఇచ్చాడు, కానీ అధికారాన్ని ఆయన పోగొట్టుకున్నాడు. ఆ అధికారము దుర్వినియోగం చేశాడు. ఆయన ఏం చేశాడంటే ఆయన అధికారంగా ఉండాలి, కానీ ఆయనని సాతానుకు లోబడి ఆ అధికారాన్ని ఆ సాతానికి ఇచ్చినట్టు ఇక్కడ బెల్షస్సర్ రాజు కూడా ఎంత భయంకరంగానంటే ఏమిటా రాజ్యం అంటే ఆయన అధికారాన్ని ఆయన పోగొట్టుకున్నాడు. కాబట్టి ఆయన అధికారాన్ని లెక్క చూసేవాడుకు ఆయన తక్కువగా కనబడ్డాడని ఇక్కడ మనం చూస్తున్నాం. నేను కొలిచి చూశాను, ఆయనకున్న క్వాలిటీస్ నీకు లేవు అని. అంటే క్రీస్తు క్వాలిటీస్లోకి మనం రావాలి. ఎప్పుడైతే విశ్వాసి నువ్వు దేవుని నమ్ముకున్నావో, దేవుని రక్షణ తీసుకున్నావో, ఆయన సమరూపంలోకి మనం రావాలి. ఎప్పుడైతే దేవుడు మనల్ని త్రాసులో పెట్టి చూస్తే క్రీస్తు లక్షణాలు ఉన్నవా, క్రీస్తు రూపం నీలో ఉన్నదా, అవి చూస్తే నువ్వు సంపూర్ణంగా లేవు కాబట్టి నీ జీవితము వ్యర్థమైపోయిందని ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి దైవికమైన స్వభావాన్ని సాధించి నీవు ఆయన వలె మారాలని పరలోకం నుండి తండ్రి ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. అలాగే తన కుమారుని కూడా మరి ఈ భూలోకానికి పంపాడు. ఎందుకంటే ఆయన స్వారూప్యంలోకి ఆయన రావాలని, ఆయన మాదిరి మనం జీవించాలని. కానీ ఇక్కడ ఏంటనంటే ప్రభువు దాంట్లోకి రాలేదు, ఇంకా రావాలని మరి యేసు ప్రభువు మనం ఇంకా వేచి చూస్తున్నాడు. ఆయనకు తగిన సమయంలో నీవు ఎదగాలని, ముందుకు సాగాలని నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. కానీ నీవు తక్కువగా కనబడితివి, నీవు ఎదగలేకపోయావు. నిన్ను కొలిచే దినము అనగా మీకిచ్చిన ఈ అధికారం లెక్క చూసి ముగించే దినము రాబోతుంది. కానీ మనం ఏం చేయాలనంటే అలాంటి దినం రాకూడదని మనం చూసుకోవాలి. ఎందుకనంటే ఆ దినము నిజమే, అది వస్తే అది ఎంతో భయంకరం. ప్రభు మనల్ని మరి ఎలాగైతే మన జీవితాలను లెక్క చూస్తున్నాడు, మనం అందులో తక్కువ కనబడుతున్నాము. ఎందుకంటే త్రాసులో ఒక దాంట్లో ప్రభు కూర్చొని ఒక దాంట్లో నీ జీవితాన్ని పెడితే అందుకని అది ఎలాగుంటుందంటే తేలిపోతున్నాం. అలాగూ తేలిపోకుండా ప్రభు మనకు ఒక నిబంధనలు, ఒక నియమాలు అనుగ్రహించాడు. ఈ లోకంలో మనకు ఒక సంఘాన్ని మన దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ సంఘంలో మనం ఏం చేయాలి అంటే ఆ రూల్స్ అన్ని నేర్చుకోవాలి, నియమాలు నిబంధనలు నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకోవాలి, ప్రార్థనలు నేర్చుకోవాలి, కట్టడలు నేర్చుకోవాలి. కాబట్టి ఆయనలో ఎలాగ ఉండాలి, ఎలాగ మనం రూపాంతరంలోకి రావాలి, ఆ పరిపూర్ణత పరిపూర్ణంగా ఎరగడానికి సంఘము దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అందుకని మనము చేతుల మరి పోగొట్టుకోకుండా సంఘంలో నువ్వు సభ్యుడిగా ఉండి ప్రభులో మనం ముందుకు సాగాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. అందుకని నీ ప్రభుత్వం లెక్క చూచే రోజు రావద్దు, ఎందుకనగా నిన్ను తూకంలో పెట్టే రోజు రావద్దని నీ ఆత్మీయ జీవితము, నీ ఆత్మీయ అధికారము, ఈ రెండు నీకు ఇవ్వడానికి నిన్ను పిలిచాడు. అందుకే ప్రభు నిన్ను పిలిచిన సందర్భము బైబిల్లో ఏమని వ్రాయబడింది అనగా రాజులైన యాజక సమూహం. కాబట్టి రాజులైన యాజక సమూహంగా పిలవడానికి మనకు సంఘాన్ని ఏర్పాటు చేశాడు. అందులో మనము ట్రైనింగ్ తీసుకొని అందులో మనం రాజులమైన యాజకులం కావాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా అదే కాకుండా దేవునికి సొత్తైన ప్రజలు, పరిశుద్ధ జనాంగంగా దేవుడు మారుస్తున్నాడని, అందుకనే అందులోకి రావాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆది మానవుడు లోపరుచుకోక లోపరచబడి దేవునికి దూరమయ్యాడు. ఆదాము దేవునికి మరి ఆయన లోపరుచుకోక మరి ఆయన లోపరచబడి సాతానుకు లోపరచబడి ఆయన దేవునికి దూరం అయ్యాడు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తును ఎలాగూ పరిచర్య చేశాడనగా, ఈయన యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎలాగూ పరిచర్య చేశాడంటే ఈయన శాస్త్రుల వలె కాదు, పరిసయ్యుల వలె కాదు, కానీ ఈయన అధికారము కలిగిన బోధిస్తున్నాడని, కాబట్టి అధికారం గల వానిగా మాట్లాడుతున్నాడని. తర్వాత యోహాను సువార్తలు అంటాడు, ఎవరు కూడా మాట్లాడరని వారు స్టేట్మెంట్ ఇచ్చినట్టు మనం మరి వాక్యంలో చదువుకుంటున్నాం. ఆయన దయ్యాలను, రోగాలను ఆయన అందరు కూడా వెళ్ళగొడుతున్నాడు. వెళ్ళగొట్టి ఏంటంటే అధికారం గల వానిగా వెళ్ళగొడుతున్నాడు. అందుకని ఇక్కడ శతాధిపతి వచ్చి అంటున్నాడు, అయ్యా నా దాసుని స్వస్థపరచు, నేను నీ ఇంటిలోనికి రాలేను, నీ దగ్గరికి రాలేను, నేను కూడా ఒక అధికారంకి లోబడిన వాడను, నేను ఒకటి రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు, ఒకడు ఇది చెయ్యమంటే చేస్తాడు, నేను కూడా అధికారంకి లోబడిన వాడను అని ఆయనను ఎంతగా దీనంగా అడుగుతున్నాడు. అందుకని యేసు ప్రభును శాస్త్రులు పరిసయ్యులు అడుగుతున్నారు, ఏ అధికారం వలన నువ్వు ఇలాగ చేస్తున్నావని. ఏ అధికారం? ఆయన ఎవరికి కూడా ఆన్సర్ ఇవ్వలేదు. కానీ ప్రభువు తండ్రి యొక్క అధికారం పొందుకొని, ఆయన డివైన్ అథారిటీ పొందుకొని ఆయన వచ్చాడు. ఆయన ఆ అధికారంతో మాట్లాడాడు, అధికారంతో కార్యాలు చేశాడు. ఆ అధికారం ఒక ఘనమైన స్థానం ఇస్తుంది. యేసయ్య ప్రసంగాలు ఈ శతాధిపతి విన్నాడు. అలాగే తండ్రి సెలవు లేనిదే నీవు ఎలా మాట్లాడుతున్నావు, ఎలా కార్యం చేస్తున్నావు, నేను కూడా ఒక అధికారంకు లోబడి ఉన్నానని. అంటే ఎవరికి పూర్తి అధికారం ఉన్నదో తెలుసా? ఎవరైతే పై అధికారికి పూర్తిగా లోబడి ఉన్న వారికి ఒబీడియన్స్ గివ్స్ టోటల్ అథారిటీ అని. కాబట్టి లోబడిన తనమే మనకు ఆ అధికారం ఇస్తున్నదని. ఎవరైతే తండ్రికి లోబడుతున్నారో, మరి యేసు ప్రభు తండ్రికి లోబడ్డాడు, అందుకని ఆయన అధికారం కలిగి ఆయన పనులు చేశాడు. నీవు ఏ విధంగానైతే నిన్ను నీవే అప్పగించుకుంటావో అంతగా ప్రభువు నీకు ఆ అధికారం ఇస్తాడు. ఎవరైతే ఉన్నారో నిజమే, వారు ఎవరైతే ఆ అధికారానికి లోబడి ఉన్నారో ప్రభువు మరి సంపూర్ణంగా మనకు అధికారం ఇస్తాడని ప్రభు మాట్లాడుతున్నాడు. మనకి ఏం కావాలంటే సరెండరెన్స్ కావాలి, డెడికేషన్ కావాలి, అలాగే పూర్తిగా మనల్ని మనం లోపరుచుకోవాలి, ప్రభువుకు మనం లోపరుచుకోవాలి, ప్రభువుకు మనం అప్పజెప్పుకోవాలి. అలాంటి వ్యక్తి యొక్క మాటల్లో అధికారం ఉంది కాబట్టి వాక్యంలో అధికారం ఉంది. అలాగే అటువంటి వ్యక్తిలో అధికారం ఉంది, అలాంటి వ్యక్తి నడకలో అధికారం ఉంది. తొలి మానవుడు అధికారాన్ని పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే అధికారం పోగొట్టుకుంటాం, ఎందుకంటే దేవునిలో ఉండి మన సంబంధం తీసేసుకుంటే ఆ అధికారం పోగొట్టుకుంటాం. యేసయ్య మరి మరణాన్ని గెలిచాడు. యేసయ్యలో జీవం ఉంది, ఆ జీవంలో అధికారం ఉన్నది కాబట్టి, అందుకని మనం మాట్లాడే ప్రతి మాటలో జీవం ఉన్నది కాబట్టి, అది అధికారంతో వస్తున్నది కాబట్టి మాట మనలో నుండి రాకంటే ముందే సాతానుడు గడగడ వణుకుతున్నాడు. సంఘంలో మరి అన్ని నియమాలు, నిబంధనలు, మరి ప్రభు వాక్యము ఎంతో గొప్పగా చెప్పబడుతుంది. మరి దర్శనములు వస్తున్నవి, అక్కడ ప్రవచనాలు వస్తున్నవి, అక్కడ దేవుని మన్నా దొరుకుతుంది. దాని ప్రకారంగా మనల్ని కడతాడు కాబట్టి మనం ఆయన ద్వారా కట్టబడతాం. అందుకని హెబ్రీలు అంటాడు, పరిశుద్ధతలో మిమ్మల్ని మీరే కట్టుకొని మిమ్మల్ని మీరే కాపాడుకొనండి అని. అది ఎలా సాధ్యమంటే ఆయనకు లోబడి ఆయనలో ఉండి ఆయన సహాయం ద్వారా. కాబట్టి అలాంటి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మీరందరి జీవితాలు కూడా కట్టుకోనండి. టీవీ ముందు కూర్చున్న బిడ్డలందరూ కూడా ఎలాంటి స్థితిలో ఉన్నారో, ఎలాంటి బాధలు ఇరుకులో ఉన్నారో, మీరు అద్భుతాల కొరకు కాదు కానీ దేవుని వాక్యంలో ఎదగండి. ఎందుకనగా సమయం చాలా సన్నిహితమైంది. ఇంకా వాక్యం దొరకని పరిస్థితుల్లో మనం ఉంటాం. అలాంటి పరిస్థితి రాకంటే ముందే వాక్యాలను మనం ఏరుకొని, వాక్యాలను మనం పట్టుకొని, వాక్యాలతో మనము మన జీవితాలను కట్టుకొని మనం ప్రభుతో మరి ఎక్కి వెళ్దాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడమ్మ పరలోక తండ్రి, మీ పాదం లెక్కలేనని స్తుతులు, స్తోత్రములు, వందనాలు. చక్కని వాక్యం ద్వారా ఎనిమిదవ నెల మొదటి పరిశుద్ధ శుక్రవారము వాక్యంతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రాలు, వందనాలు. ఎలాగ కట్టబడాలి, ఎలాగ కాపాడుకోవాలో మీరు మాకు నేర్పించారు. బెల్షాసర్ రాజు తండ్రి ఎంత అహంకారం, ఎంత గర్వం, ఎంత బుద్ధిహీనత, మీ పాత్ర మీ గిన్నెలు పరిశుద్ధ మందిరం నుంచి తీసుకొని వచ్చి తన హేయమైన సంగతులు చేయడానికి, అందులో విచ్చలవిడిగా సంతోషం, కేరింతలు, ఎంతగానో అపవిత్రత అది చేయడానికి అవి తీసుకొని వచ్చి ఆయన సంతోషిస్తుంటే, ఆయన సౌఖ్యంగా సుఖం కొరకు ఆయన చేస్తూ ఉంటే గోడ మీద హస్తం బట్టి వ్రాసింది, నీ రాజ్యము లెక్క చూచబడింది, నువ్వు అందులో తక్కువగా కనబడుతుంది. ఒక త్రాసులో మీరు కూర్చుంటే, ఒక త్రాసులో మేముంటే ప్రభా అయ్యా మేము ఎలాగూ తేలిపోతాం తండ్రి. కానీ సంఘ పరిచర్య ఒక త్రాసులో పెట్టి ఇంకో త్రాసులో మమ్మల్ని కూర్చోబెడితే మేము సంఘ సరిహద్దులో మేముండి తండ్రి అవన్నీ కూడా నేర్చుకొని మీ రూపాంతర అనుభవంలోకి మేము నడవడానికి సహాయం దయచండి. ఎలాగో కట్టబడాలో నేర్పించారు. సొలొమోను రాజు కట్టాడు, తన జీవితాన్ని కట్టుకోలేకపోయాడు. సొలొమోను రాజు ప్రభ రాజనగరం కట్టాడు, మందిరం కట్టాడు ప్రభ, కాపాడుకోలేకపోయాడు. ఆదాము కాపాడుకోలేకపోయాడు. వారిని చూచి మేము కూడా ప్రభ మా జీవితాలను కట్టుకొని మేము కూడా ప్రభ తొట్టిల్లకుండా మీ సన్నిధిలో మేము చక్కగా నిలబడి మీ సహాయం కోరి మీ మీద ఆనుకొని జీవించడానికి మాకు నేర్పించినందుకు మీకే స్తోత్రాలు, వందనాలు. టీవీ ముందు బిడ్డలందరూ కూడా ఆశతో మీ తడు చూస్తున్నారు. ఎవరైతే ఎలాంటి అస్వస్థ ఉన్నారో, నీరసంతో ఉన్నారో, ఎలాంటి వ్యాధులతో ఉన్నారు, ఈ మధ్య ప్రభ ఎంతో మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి ప్రభ, వెంటిలేటర్స్ మీద ఉంటున్నారు, ఎంతో మంది ఐసీలు ఉన్నారు తండ్రి. దేవ వారందరూ కూడా మీరే ముట్టండి, తాకండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. క్యాన్సర్తో, ఎయిడ్స్తో బాధపడుతున్న వారిని ముట్టి తాకి స్వస్థపరచండి. అలాగే గర్భాలను బిడ్డల గర్భఫలం దయచండి, గర్భిణీలకు సుఖప్రసవాలు దయచమని ప్రార్థిస్తున్నాను. సోని కూడా ఇచ్చిన ప్రభ ఎపిసోడ్ కొరకు మీకే స్తోత్రాలు, వందనాలు. ఆమెను కూడా ప్రభ గుడ్రాలని వారి అందరూ కూడా ప్రభ ఎంతో బాధ పెట్టారంట తండ్రి, ఎంతో ఏడ్చిందంట. చక్కని కొడుకుని మీరు ఇచ్చారు. ఆ బిడ్డ కొరకు మీకే స్తోత్రాలు, వందనాలు. ఒక అమ్మాయి మారినందుకు మీకే స్తోత్రాలు, వందనాలు. ఆ బిడ్డను మీరు అభిషేకించి ఈ ఎపిసోడ్కు ప్రభ ఆమె స్పాన్సర్ చేసింది. ఆమె ద్వారా ప్రభ ఇంకెంతో మంది ఆత్మలు రక్షింపబడకు సహాయం దయచండి. దేవా మేము చేస్తున్న ఈ పరిచర్య ఇంకా ఎంతో మంది లోకమంతటా ప్రకటింపబడి శుభవార్త ద్వారా ప్రభ ప్రతి మూల మూల గ్రామాల్లోకి, సందులోకి, అడవులోకి ప్రభ ఆకాశంలోకి ప్రభా సముద్రంలోకి వెళ్ళి ఎంతోమంది ఆత్మలు రక్షబడుటకు సహాయం దాయించమని నా ప్రార్థన పరిశుద్ధ చేర్చుకునే ప్రతిఫలం దాయించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.
ఇంతవరకు మీరు సత్యవంతుని స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమం చూసి ఉన్నారు. ఈ దైవ సందేశం ద్వారా మీరు ఆత్మీయంగా, భౌతికంగా మేలులు పొందారని ఆశిస్తున్నాము. యేసుక్రీస్తు గురించి ఇంకా తెలుసుకోవాలంటే మాకు రాయండి. మీకున్న సందేహాలు, అవసరతలు మాకు తెలియచేయండి. మేము మీ కొరకై ప్రార్థిస్తాము. ఈ కార్యక్రమం ఆగిపోకుండా ఇక ముందు కొనసాగించబడాలని మీ ప్రార్థనలో ఎత్తిపట్టి ప్రార్థించండి. ఈ కార్యక్రమం సహాయం చేయదలిచిన వారు ఈ చిరునామాను సంప్రదించండి. సత్యవంతుని స్వరము, Bethesda Ministries, house number eight dash three dash two thirty one by A by three naught four, Srikrishna Nagar, Yousufguda, Hyderabad. మా cell numbers nine three four six nine zero two eight one eight, nine three four seven five eight three zero five nine. మా house number zero four zero two three five four double eight three six.